నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
ఖానాపూర్ మండల్ అశోక్ నగర్ గ్రామంలోని కస్తూర్బా గాంధీ పాఠశాలలో వన మహోత్సవ కార్యక్రమం ఘనంగా జరిగింది. ఇట్టి కార్యక్రమానికి ముఖ్య అతిథిగా నియోజకవర్గ కన్వీనర్ వరంగల్ డీసీసీ అధికార ప్రతినిధి తక్కలపల్లి రవీందర్ రావు హాజరై మొక్కలు నాటి ప్రారంభోత్సవం చేయడం జరిగింది. ఈ సందర్భంగా రవీందర్ రావు మాట్లాడుతూ నేటి మొక్కలే రేపటి వృక్షాలని, మొక్కలు నాటుటలో ప్రతి ఒక్కరూ భాగస్వాములు కావాలని కోరారు. పర్యావరణ సమతుల్యం చేయడంలో మొక్కలు ఉపయోగపడతాయని అన్నారు. ఈ కార్యక్రమంలో కస్తూర్బా స్కూల్ ఎస్ఓ మేనక, అధ్యాపక బృందం, విద్యార్థినులు, కాంగ్రెస్ పార్టీ గ్రామ అధ్యక్షుడు ఎల్జీ శ్రీనివాస్, మండల వర్కింగ్ ప్రెసిడెంట్ గట్టి సారంగపాణి, ఉపాధ్యక్షులు మస్కు మోహన్, ఎస్సీ సెల్ మండల అధ్యక్షులు జాడి అచ్యుత్, ఎస్సీ సెల్ అధ్యక్షుడు జాడి వెంకటేష్ తదితరులు పాల్గొన్నారు.
సిటీ వార్తలు సమాప్తం. నమస్కారం.